సార్ నమస్తే సార్. వ్యాగన్ఆర్ రెండు వేల పంతొమ్మిది మోడలు, రెండు వేల పంతొమ్మిది ఎండింగు, ఇరవై ఇరవై రిజిస్ట్రేషను. రీడింగ్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది సార్. బండి మాత్రం ఎక్సలెంట్ condition అండి, సూపర్గా ఉంటుంది. టాప్ ఎండ్ సార్, ZXI, రెండు వేల పంతొమ్మిది మోడలు, టాప్ ఎండ్, రెండు వేల పంతొమ్మిది Z X I, Maruti WagonR Z X I, rear cam వస్తుంది sir. Top end vehicle, excellent condition అంటే ఎక్సలెంట్ condition ఉందండి. బండికి వచ్చేసి రూపాయి పని కూడా లేదు ప్రజెంట్. ఇంటీరియర్ చూడండి సార్, ఎంత బాగుంటుందో, ఎక్సలెంట్గా ఉంటుందండి. సీట్ కవర్లు, డాష్ బోర్డు చాలా స్మూత్ ఉంటుంది సార్. చాలా అంటే కంపెనీ ఫిటెడ్, కంపెనీ ఫిటెడ్, కంపెనీతోనే వస్తుందండి ఇది ఏ టు జెడ్. కానీ సీట్ కవర్లు చూడండి సార్ ఎట్లున్నాయో. బ్యాక్ చాలా చాలా అంటే బాగుంటుంది సార్. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకే వెహికల్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది సార్. చూడండి ఎంత హైట్ ఉందో వెహికల్, చాలా కంఫర్టబుల్ ఉంటుంది సార్. ఎంత హైట్ ఉన్నా ఎంత లావు ఉన్నా కంఫర్టబుల్గా ఉంటుందండి. సీటింగ్ మాత్రం ఎక్సలెంట్ సీటింగ్. చూడండి ఎంత బాగుంటుందో, హైట్కి హైట్, వెయిట్కి వెయిట్ ఉన్నట్టు ఉంటుందండి వెహికల్. వెనక కూడా బూట్ స్పేస్ చూడండి ఎంత బాగుందో స్పేస్. వెనక లెగ్ లెగ్ స్పేస్ చూడండి సార్ ఎంత ఉందో. లెగ్ స్పేస్ పెట్టుకోవడానికైనా కొంచెం ఏజ్ వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే వెహికల్ ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. వెనక సీటింగ్ కూడా చాలా బాగుంది సార్, ఎక్సలెంట్గా ఉంది, స్పేసెస్గా ఉంటుంది వెహికల్. స్పేస్ కూడా చూడండి సార్ ఎంత బాగుందో. వెనక లగేజీ పెట్టుకోవడానికైనా దేనికైనా కానీ చాలా బాగుంది లగేజీ అండి. అసలు వెహికల్ చూడండి సార్ ఎంత నీట్గా ఉందో, ఎంత స్పేస్ ఉందో చూడండి. హైట్.